అనగనగా ఓ అడవి. ఆ అడవిలో ఎన్నో రకాల జంతువులు ఉన్నాయి. అయితే ఆ జంతువులతో పాటు ఓ సింహం, ఓ కుందేలు కూడా ఉన్నాయి. అయితే ఆ కుందేలు, ఆ సింహం రెండు ఒక మంచి స్నేహితులు. అవి ఎప్పుడూ ఆడుతూ పాడుతూ ఉంటాయి. అవి ఒకరోజు అలా నడుచుకుంటూ ఆడుతూ పాడుతూ ఉండగా సింహం అలిసిపోయి, మిత్రమా, ఇంకా నేను విశ్రాంతి తీసుకుంటాను, నువ్వు కూడా వెళ్ళి విశ్రాంతి తీసుకో అని సింహం కుందేలుకు చెప్పగా, కుందేలు అలాగే మహారాజా అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా వెళుతూ వెళుతూ దారిలో తన పాత స్నేహితుడైన కొండ చిలువ కనబడుతుంది. అయితే ఆ కొండ చిలువను ఎలా ఉన్నావు మిత్రమా అని పలకరించిన ఆ కుందేలుకి బదులుగా కొండ చిలువ, నేను బాగున్నాను మిత్రమా, ఎక్కంతవరకు వెళ్తున్నావు నువ్వు అని అడగగా, ఇదిగో నేను అలా వెళ్తున్నాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా వెళుతూ ఉన్న కుందేలుని చాటుగా ఒక పులి చూస్తుంది. పులి చూసి కుందేలుని చూసిన ఆ పులి కుందేలుపై దాడి చేయడానికి ప్రయత్నిస్తుంది. అయితే కుందేలుపై దాడి చేసినప్పుడు ఆ చుట్టుపక్కల ఉన్న ఓ ఏనుగు గమనిస్తుంది. గమనించిన వెంటనే ఆ పులి కుందేలును దాడి చేస్తూ ఉండగా ఆ ఏనుగు తన ఒక తొండంతో పులిని విసిరి వేస్తుంది. అక్కడి నుంచి ఆ కుందేలు భయపడి సింహరాజా వద్దకు పారిపోతుంది. అయితే సింహరాజా కుందేలును చూసి, ఏమైంది మిత్రమా అని బాధగా అడుగుతుంది. అప్పుడు ఆ కుందేలు, ఒక పులి నా వెంటపడి నన్ను వేటాడింది రాజా, నాకు చాలా భయం వేస్తుంది రాజా అని చెప్పగా, అవునా అని చెప్పేసి ఎంతో కోపంగా ఉగ్రరూపం దాల్చిన ఆ సింహం గట్టిగా గర్జిస్తుంది. చుట్టుపక్కల ఉన్న జంతువులన్నీ భయపడుతాయి. అయితే తన పక్కనే ఉన్న జింకను పిలిచి, ఓ జింక, నువ్వు వెళ్ళి జిరాఫీని తీసుకొని రా, కుందేలుకు వైద్యం చేయించాలి అని చెప్పగా, ఆ కుందేలు వెంటనే పరిగెట్టుకుంటూ వెళ్ళి జిరాఫీను తీసుకొని సింహం వద్దకు వచ్చి ఆ కుందేలుకి ఆ జిరాఫీ వైద్యం అందిస్తుంది. అయితే ఇంతలో ఓ చిలుకకు సింహం ఇలా కబురు చేస్తుంది. ఓ చిలుక, నువ్వు వెళ్ళి ఆ పులి ఎక్కడున్నా తీసుకొని రా అని చెప్పి కబురు చేస్తుంది. చిలుక బదులుగా చిత్తం ప్రభు, నేను ఇప్పుడే బయలుదేరుతున్నానని చెప్పేసి వెళ్ళి ఆ పులిని చూస్తుంది. అయితే ఆ పులి ఆ సమయంలో ఓ జింక పిల్లను వేటాడి చంపుకు తింటూ ఉండగా చిలుక ఆ పులితో ఇలా అంటుంది, పులి నిన్ను సింహరాజా వారు తీసుకొని వెంట తీసుకొని త్వరగా రమ్మని చెప్పారు, మరి పద అని చెప్పగా బదులుగా ఆ పులి
సరేలే, నేను వస్తాను, నువ్వు వెళ్ళు.
అని చెబుతుంది. అక్కడి నుంచి ఆ చిలుక వెళ్ళి సింహరాజా వారికి ఈ విషయం చెబుతుంది. మీరు ఏం ఆజ్ఞాపించినా నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను రాజుగారు అని చెబుతుంది. సింహం, నువ్వు నాటకాలు ఆపు, కుందేలుపై ఎందుకు దాడి చేసావు? అయ్యో ప్రభు, నేను కుందేలుపై నేనెందుకు దాడి చేస్తాను? కుందేలు మీకు ఎంత స్నేహితుడైందో నాకు తెలియదా అని చెబుతుంది. సింహం, ఆగు, నువ్వు నాటకాలు వెయ్యకు, చెప్పు కుందేలు మిత్రమా, నీకు ఎలాంటి అన్యాయం జరిగిందో భయపడకుండా చెప్పు. కుందేలు ఇలా చెబుతుంది, రాజా, నేను నిజం చెప్తున్నాను రాజా, ఈ పులియే నన్ను దాడి చేసింది. ఇంతలో తన పక్కనే ఉన్న ఏనుగు, అవును రాజా, నేను చూశాను, ఈ పులి మీకు అబద్ధం చెబుతుంది అని ఏనుగు సింహరాజాకు చెబుతుంది. సింహరాజా కోపంతో తన పంజా పులిపైనే విసురుతాడు. అయితే ఆ ప్రమాదం నుంచి పులి తప్పించుకొని పారిపోతుంది. అయితే పారిపోయిన ఆ పులి సింహరాజాను ఎలాగైనా మట్టు పెట్టాలి అని చెప్పేసి పగతో తిరుగుతూ ఉంటుంది. అయితే ఒకనాడు సింహరాజా విశ్రాంతి తీసుకుంటున్న సమయంలో వెనక వైపు నుంచి పులి సింహరాజాపై దాడి చేస్తుంది. అయితే ఆ దాడి చేస్తున్న సమయంలో కుందేలు చూసి, ఆగు పులి రాజా, నువ్వు రాజా, ఈ సింహానికి ఏమీ తెలియదు, నువ్వు రా రాజా నాతో పాటు, నీకు సింహాసనం చూపిస్తాను, నువ్వే ఇకపై ఈ అడవికి రాజు అని చెప్పేసి మాయా మాటలు చెప్పి నమ్మకంగా ఆ పులిని వెంట తీసుకొని ఓ చెట్టు వద్దకు వెళ్తుంది. అయితే ఆ చెట్టు వద్దకు వెళ్ళిన తర్వాత ఆ కుందేలు పాత స్నేహితుడు అయిన కొండ చిలువ చెట్టు పైభాగం నుంచి పులి వెనక వైపు నుంచి తన మెడను చుట్టివేసి పులిను చంపివేస్తుంది. అయితే అప్పుడు ఆ కొండ చిలువ కుందేలుతో ఇలా చెబుతుంది, మిత్రమా, ఇప్పుడు నీకు సంతోషంగా ఉందా మిత్రమా? ఇంకా మనం హ్యాపీగా ఉండొచ్చు, ఈ మూర్ఖుడిని చంపివేశాము అని చెప్పేసి వారిద్దరూ ఎంతో హాయిగా ఉంటారు. అక్కడి నుంచి సింహరాజా దగ్గరికి వెళ్ళి, సింహరాజా, ఇక నుంచి ఈ అడవికి రాజు మీరే, నేను అలా మాట్లాడినందుకు నన్ను క్షమించండి. లేదు కుందేలు మిత్రమా, నువ్వు మాట్లాడింది వాస్తవం, నీ గురించి నాకు తెలుసు మిత్రమా అని చెప్పేసి అక్కడ ఉండే జంతువులన్నీ జై బోలో సింహరాజాకి, జై బోలో సింహరాజాకి అని జైజేలు కొడుతూ ఉంటాయి. తరువాత జై బోలో మంత్రి కుందేలు రాజుకి, మంత్రి కుందేలు గారికి జై జైలు కొడతాయి. అయితే ఇంకా ఆ చీకటి వెన్నెలలో చందమామను చూస్తూ ఈ కథ ముగిసిపోతుంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Please take it.
Um.